శ్రీమాత్రే నమః. మరో 12 రోజుల తర్వాత ఈ 5 రాశుల వారికి ఊహించని అదృష్టం. అయితే ఆ రాశుల వారెవరు, వాళ్ళకి కలగబోయే అదృష్టం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే సావన్ మాసం శివుని ఆరాధనతో పాటు గ్రహాలు మరియు రాశుల స్థానానికి ప్రత్యేకమైనది. బుధుడు, సూర్యుడు, శుక్రుడు సావన్లో రాశి చక్రాన్ని మార్చారు. హిందూ క్యాలెండర్ ప్రకారం సావన్ మాసం ముగిసేలోపు కుజుడు రాశి చక్రాన్ని కూడా మారుస్తాడు. సావన్ మాసం ఆగస్టు 12 వరకు ఉంటుంది. అయితే ఆగస్టు 10న అంగారక సంచారం జరుగుతుంది. ఏ రాశి వారికి సావన్లో కుజుడు రాశి మారడం వల్ల ప్రయోజనం లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది వృషభ రాశి. వృషభ రాశి వ్యక్తులు అంగారక గ్రహ సంచారం నుండి శుభ ఫలితాలను పొందవచ్చు. ఈ సమయంలో వివాదాల నుండి విముక్తి పొందవచ్చు. శత్రువులపై పైచేయి సాధిస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పెట్టుబడికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ సమయం విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. అందులో రెండవది కర్కాటక రాశి. కర్కాటక రాశి ప్రజలు రంగంలో పురోగతిని సాధించగలరని సంకేతం. ఈ సమయంలో మీరు పాత అప్పుల నుండి బయటపడవచ్చు. ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. మీరు కార్యాలయంలో ప్రశంసలు పొందవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న స్థానికులకు శుభవార్తలు అందుతాయి. అందులో మూడవది సింహరాశి. సింహరాశి వారు కుజుడు సంచార ప్రభావం వల్ల ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఈ కాలంలో ఆర్థిక పురోగతికి అవకాశాలున్నాయి. బలం, ధైర్యం పెరుగుతాయి. ఉద్యోగం మరియు వ్యాపారం రెండింటిలోనూ మంచి ఫలితాలు పొందవచ్చు. పెట్టుబడికి సమయం అనుకూలంగా ఉంటుంది. అవివాహితుల వివాహాలు స్థిరపడతాయి. ఆరోగ్యం బాగుంటుంది. మీ గౌరవం కూడా పెరుగుతుంది. అందులో నాలుగవది ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు కార్యాలయంలో బాగా పనిచేయవచ్చు. భవిష్యత్తులో ఎవరు ప్రయోజనాన్ని పొందగలరో వారిని కలవడం సాధ్యమవుతుంది. అందులో ఐదవది కుంభరాశి. కుంభరాశి వారికి అంగారకుడి సంచారం ఒక వరమని నిరూపించవచ్చు. ఈ సమయంలో మీ జీవితంలో కొత్త శక్తి నింపబడుతుంది. కొత్త వాహనం లేదా భవనంలో సంతోషాన్ని పొందవచ్చు.